మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, అలానే పురాణ ఆగమ శాస్త్ర పండితులు ఉన్నారు సురేష్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
గురుగారు, ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రత్యేకత ఉందన్నారు కదండి, అసలు ఈ ప్రత్యేకత ఏంటండి?
ఈ మార్గశిర మాస శుద్ధ సప్తమి లక్ష్మీ ఆవిర్భావ దినం అని మనం గత వీడియోలో చెప్పాను. ఈ మార్గశిర మాసం యొక్క గొప్పతనాల గురించి చెప్పాను కదా. ఈరోజు గనక ఈ మార్గశిర శుద్ధ సప్తమి రోజున సౌరవ్రతం అనేటువంటిది సూర్యుడికి సంబంధించి మనం చెప్పాము, సూర్యమండల స్తోత్రం చేసి పాయసాన్ని. ఈనాడు మార్గశిర శుద్ధ సప్తమి రోజు గనక ఎవరైతే లక్ష్మీ దీపార్చన, ఈ లక్ష్మీ దీపార్చన చేసిన వాళ్ళకి ధన సంపత్తులు, ధాన్య సంపత్తులు, పుత్ర సంపత్తులు, ఇన్ని సంపత్తులు కలుగుతాయి. ఎందుకు కలుగుతాయంటే పాండవులు ఆ సౌరవ్రతం చేసిన తర్వాత మొట్టమొదట లక్ష్మీ అనుగ్రహాన్ని పొందారు. అద్భుతమైనటువంటి లక్ష్మీ అనుగ్రహాన్ని పొందబట్టే వారు ఆ పదమూడేళ్ల ఏదైతే పన్నెండేళ్ల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, పదమూడేళ్ళు ఏదైతే ఉందో అవన్నీ పూ పూర్తిగా దిగ్విజయంగా చేయగలిగారు. సో మరి అమ్మవారి అనుగ్రహం పొందితే మొదటి సంవత్సరమే వీళ్ళకి అక్షయ పాత్ర వచ్చింది కదా గురువు గారు. జనరల్గా అందరికీ వచ్చేటువంటి చిలిపి క్వశ్చన్స్ అంటారు వీటిని, అనుమానాలని మంచి క్వశ్చన్సే.
డౌటే.
మరి పాండవులకి వెంటనే సంపదలు అక్షయ పాత్ర వచ్చింది. అక్షయ పాత్రలు అన్నీ పుడతాయి. ఒక సైనికుడిని వేస్తే వంద మంది సైనికులు కూడా పుడతారు. మరి వీళ్ళు అక్షయంగా సంపదలు అన్నీ ఉన్నాయి, మరి వీళ్ళు వెంటనే కౌరవుల మీదకి దండయాత్ర చేసి వారి రాజ్యాన్ని వాళ్ళు వశం చేసుకోవచ్చు కదా అంటే, పాండవులు విగ్రహవాన్ ధర్మస్వరూపం. రాముడికి ఎట్టయితే రామో విగ్రహవాన్ ధర్మ అన్నము, ధర్మరాజు అతని యొక్క తమ్ములు కూడా ధర్మస్వరూపులు. వారు ఒక్కసారి అటువంటి చేయాలనుకుంటే ఆ ద్యూతంలో ధర్మరాజు ఓడిపోయినప్పుడే అన్నదమ్ముళ్ళు నీకేం సంబంధం అని అక్కడే ధర్మరాజుతో విభేదించి తమ రాజ్యాన్ని వదులుకోవాల్సిన అవసరం లేదు, ద్రౌపదిని అవమానించకుండా అడ్డుకునే అవసరం బొచ్చెడు ఉంది. అంటే భాతృవు అంటే అన్న, తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు పెద్దన్న అన్నారు, జ్యేష్ఠ భ్రాత. సో ఆయన్ని అనుసరించి వెళ్ళడంలో వీళ్ళు ధర్మానికి కట్టుబడి అందరూ ఇంద్రస్వరూపులే. పాండవులు అంటే వేరు వేరు కాదు, ధర్మస్వరూపులు, ఇంద్రస్వరూపమే అందరూ. సో ఆ ఇంద్రస్వరూపం కాబట్టి వీళ్ళందరూ కూడా ధర్మ ప్రతినిధిగా ధర్మరాజును అనుసరించి ఈ అన్నదమ్ములు అలా కట్టుబడిపోయారు. అందుకని వీళ్ళకి అక్షయ పాత్ర ఉండి అవలీలగా శత్రు సంహారం చేయగలిగినటువంటి శక్తి ఉన్నా అక్కడ పెద్దల సమక్షంలో జరిగినటువంటి ఆ ప్రతిన ప్రకారమే పన్నెండు సంవత్సరాలు వీరు ఆ సంపదలు అయితే అనుభవించుకుంటూ హాయిగా అరణ్యంలో, ఇప్పుడు అరణ్యంలో బిల్డింగ్లు కట్టడం కూడా వాళ్ళకి చేతవచ్చు, ఆ రోజు కట్టుకోవచ్చు లక్షణంగా. కానీ వనవాసం వనవాసం లాగే చేయాలి, రూల్ కదా, ఆ రూల్ని వైలేట్ చేయలేదు, ధర్మానికి నిలబడ్డారు. అలాగే అజ్ఞాతవాసం అజ్ఞాతవాసంగానే చేయాలి. అజ్ఞాతవాసం అంటే ఏంటంటే నీ యొక్క ఐడెంటిటీ ఇంకొకరు తెలియకుండా చూసుకోవడం. నువ్వు ఎవరో బయట వాడికి తెలియకుండా నువ్వు ఒక పనివాడిగా నీ యొక్క రాచరికపు పోకడలు బయటపడకుండా, నీ యొక్క పరాక్రమాలని బయటకు వెలుబర్చకుండా, నువ్వు ఎవరో తెలియక వేరునామాలతో అజ్ఞాతమైనటువంటి జీవనం గడపాలి. అలా గడిపారు, గడపగలిగారు. అందుకు సూర్యుడు అనుగ్రహం, లక్ష్మీ అనుగ్రహం తోడయ్యింది. ఆ తోడైన అనుగ్రహం ఆ రోజే వాళ్ళు వాడుకొని ఉండుంటే ఈరోజు పాండవుల గురించి మాట్లాడాల్సిన అవసరం మనకు లేదు. వాళ్ళు ఓపికగా వేంద్ర చూశారు. లక్ష్మీదేవి ఎప్పుడు కూడా క్ష్మ అంటే భూమి, భూమికున్నంత ఓర్పు మనకు ఎప్పుడైతే ఉంటుందో, ఓర్పు ఉందా అండి మాకు డబ్బులు రావటం లేదని కాదు అక్కడ ఓర్పు దేనికి ఓర్పు అంటే, ధనం వచ్చినప్పుడు ఆ ధనాన్ని ఎక్కడో ఒకటి దగ్గర పెట్టేయాలని అందరికీ తొందర. ఇప్పుడు ఒక లక్ష రూపాయలు వచ్చాయనుకోండి, ఈ లక్ష రూపాయలు ఖర్చు పెట్టిన దాకా చేతుల్లో ఎట్లా ఉంటుందంటే తేళ్ళు జర్రులు పాకుతూ ఉంటాయి, ఖర్చు పెట్టేయాల్సిందే, ఒక్క నిమిషం కూడా బీరువాలో పెట్టుకోవాలనిపించదు. ఆ లక్ష రూపాయలు రాగానే వెంటనే ఒక స్కూటర్ కొందామా, లేకపోతే ఒక మంచి బట్టలు కొందామా, బట్టలు కొందామా, లేకపోతే ఈ పదివేల్లో సినిమా చేద్దామా, లేదా భార్య పిల్లల్ని తీసుకుని యాత్రకు వెళ్దామా, ఇదే ఆలోచనలు వస్తాయి అందరికీ వచ్చేదే. అదే అక్కడ క్షమ ఓర్పుగా కనుక ఈ ధనాన్ని ఎక్కడెక్కడ సద్వినియోగం చేయాలని ఆలోచన ఉన్నవాడికి లక్ష్మీదేవి నిలబడుతుంది. నేను అనేకసార్లు లక్ష్మీ శబ్దానికి అర్థాలు చెప్పుకుంటూ వచ్చాను. లా అంటే ఐశ్వర్యం లక్ష్మీదేవి, క్ష్మ అంటే భూమి, ఇమ్ అంటే అహంకారం. డబ్బు వచ్చినోడికి అహంకారం ఎందుకు వస్తుందంటే ఇమ్ అనేటువంటి అహంకారాకర్షిణి, క్ష్మ అనేది భూమి. సో ఎప్పుడైతే భూమికి రాజు అవుతాడో వాడికి అహంకారం తలకెక్కుతుంది. అహంకారం ఎప్పుడు తలకెక్కిందో వాడు ఎంత గొప్పవాడైనా కింద పడిపోతాడు. అహంకారం లేని వాడినే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. వాడికి డబ్బు వస్తున్నా వాడు అహంకారం కాని పనులు, దేశానికి ఉపయుక్తమైన పనులు ఎప్పుడైతే చేసుకుంటూ వెళ్తుంటాడో వాడు సంపదలతో అలా వెళ్తుంటాడు. ఎప్పుడైతే వాళ్ళు ఆ విధమైనటువంటి వస్తే లక్ష్మీ అనుగ్రహం దూరమవుతుంది. అయితే ఈ లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం పొందడానికి సౌరవ్రతం వాళ్ళు ఎట్లాగైతే పాండవులు చక్కగా సూర్యుడిని సూర్యమండల స్తోత్రంతో ఆరాధించి పాయసాన్నాన్ని నివేదన చేసి చక్కగా వారు ఎట్లా యోగాన్ని పొందారో, ఎర్రని బియ్యము ఎర్ర గోధుమలతో చక్కగా చేసిన ప్రసాదంతో లక్ష్మీ అనుగ్రహానికి కూడా పూజ చేశారు.
లక్ష్మీ ప్రాదుర్భావ ఘటన మార్గశిర మాసంలోని సప్తమిలో అమ్మవారు పుట్టినట్టుగా కూడా ఉంది. సో అమ్మవారు పుట్టినటువంటి ఈ ప్రాదుర్భావ ఘటనలో అమ్మవారికి ప్రీతిగా ఏమి చేసుకోవాలి? లక్ష్మీ దీపార్చన అన్నాం. ఇది అనేకం ఉన్నాయి, నేను చెప్పేది మాత్రం నేను చేసినది ఎక్స్పీరియన్స్డ్ లక్ష్మీ దీపార్చన. ఏమిటి లక్ష్మీ దీపార్చన? మార్గశిర శుద్ధ సప్తమి రోజు ప్రాతకాలమునని నిద్రలేయాలి. సూర్యోదయాత్ పూర్వం నిద్రలేయాలి. నిద్రలేచి చక్కగా అభ్యంగనం, తలకి ఆవు నేతిని కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా సరే, నువ్వుల నూనె అంటుకోవడమే శ్రేయస్కరం. అంటించుకొని చక్కగా నలుగు పెట్టుకొని స్నానం చేయాలి. సూర్యోదయానికి పూర్వమే స్నానం చేసి సూర్యోదయ వేళ స్వామివారిని, సూర్యుడిని, సూర్యనారాయణ స్వామిని ఆదిత్య హృదయం కావచ్చు, లేదంటే నువ్వు సూర్యమండల స్తోత్రంతో పారాయణ చేయొచ్చు, అరుడ ప్రశ్న హోమాలు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఎర్రని జపా పుష్పాలంటే ఇప్పుడు మనకి దొరకవు, కానీ మందార పువ్వులనే జపా పుష్పాలని కూడా పిలుస్తారు. ఆ ఎర్ర మందార పూలు ఒక ఏడు తీసుకుని సూర్యనారాయణుడికి చూపించి తులసి కోటలో పెట్టి చక్కగా నమస్కరించి, ఆ తదుపరి ఆ తులసి కోటలో కూడా ఎలా పెట్టాలి? మూలతో విష్ణు రూపాయ లక్ష్మీ స్వరూపిణి, మూలతో విష్ణు లక్ష్మీ స్వరూపం అక్కడ ఒకటి పెట్టాలి. కింద తులసి కోట ఇలా ఉందనుకోండి, ఆ చెట్టు వేళ్ళు ఎక్కడ దిగుతున్నాయో అక్కడ ఒక పువ్వు పెట్టాలి.
వేర్ల దగ్గర
దక్షిణతో విష్ణు శివరూపాయ ఇటు, అంటే తులసి కథలోనే మనకు చక్కగా శివుడి యొక్క ప్రాధాన్యత ఉంది కాబట్టి అక్కడ శివరూపంగా భావించాలి. సంధానకర్తగా బ్రహ్మ ఉన్నాడు కాబట్టి దక్షిణ పక్క ఉత్తర శాఖలో ఇంకొక పువ్వు పెట్టాలి. అప్పటికి మూడు పువ్వులైనాయి. ఆ తదుపరి మిగిలిన శాఖలలో గౌరిని, సరస్వతిని, సర్వదేవతా స్వరూపంగా గోవుని అందరినీ కలిపి ఒక్కొక్క పువ్వుని ఆ తులసి కొట్టకి చక్కగా పువ్వులని మందార పూలు పెట్టి చక్కగా నమస్కరించుకొని, తదుపరి నువ్వు గ్రామంలోకి వెళ్ళి నువ్వు నీ యొక్క పని, నువ్వు ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగం, వ్యాపారం చేస్తుంటే వ్యాపారం, ఏది నువ్వు ఆ రోజు ధర్మబద్ధంగా సంపాదించిన ధనం ఉందో ఆ ధనముతో చక్కగా వరిపిండి, బియ్యము పిండి, అలాగే బెల్లము, ఆవు నెయ్యి సంపాదించుకొని బిల్వపత్రాలు తీసుకోవాలి చక్కగా. ఏది బిల్వపత్రాలు అంటే మారేడు ఆకు.
మారేడాకు.
మారేడు అంటే రేడు అంటేనే ఎవరు? రాజు. మారేడు అంటే ఈశ్వరుడే. సో ఈశ్వరుడికి ఒక నమస్కారం చేసుకొని బిల్వపత్రాలు తీసుకొని, ఆ తదుపరి కొద్దిగా గోమయం ఆవు పేడ తీసుకొని, పసుపు కొద్దిగా సంగ్రహించుకొని, మామిడి తోరణాలు కూడా తెచ్చుకొని, పూలు, అమ్మవారి అర్చనకు కావలసినటువంటి పండ్లు, కొబ్బరికాయ, మామూలు పూజా సామాగ్రి, ఆవు నేతికి దీపానికి అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చి మధ్యాహ్న కాలంగా అంటే సాయంత్రం మూడున్నర నాలుగు గంటలకి ఇంటికి వచ్చేయాలి. చక్కగా మామూలు స్నానం, తలకు స్నానం అక్కర్లేదు, మామూలు స్నానం చేసేసాక ఆ గుమ్మానికి బయట మీ యొక్క గుమ్మం ఏదైతే ఉందో ఆ గుమ్మం బయట పొద్దున పూట మామూలుగా గుమ్మం దగ్గర శుభ్రపరిచి పెట్టుకున్నావు, సాయంత్రం పూట గుమ్మానికి బయట ఆ గోమయంలో కొద్దిగా పసుపు కలిపి చక్కగా అలా ఫ్లాట్గా రుద్దేయాలి. రుద్ది దాని మీద చక్కగా ముగ్గులు వేయాలి.
ముగ్గు పెట్టుకో.
ముగ్గు కర్రలు వేసేసి అష్టదళ పద్మం కూడా వేసి ఇప్పుడు రెండు ప్రమిదలు, మట్టి ప్రమిదలు, రెండు ప్రమిదలు ఇటు రెండు రెండు ప్రమిదల్లో ఆవు నేతిని వేసి గుమ్మానికి బయట రెండు దీపాలు వెలిగించి తదుపరి దేవతాగదిలోకి వెళ్ళి అష్టదళ పద్మం ఒకటి పెద్దది వేసుకొని దాంట్లో అన్ని దళాల్లో కూడా బిల్వపత్రాల నుంచి మధ్యలో ఒక చిన్న పళ్ళెం, బంగారు పళ్ళెం, వెండి పళ్ళెం, రాగి పళ్ళెం ఏమీ లేకపోతే చిన్న వస్త్రం మొక్క పెట్టి దాని మీద బియ్యం పోసి చక్కగా ఆ బియ్యం పోసిన తదుపరి ఆ దాని మీద ఒక లక్ష్మీదేవి ప్రతిమ, వెండి ప్రతిమ, రాగి ప్రతిమ, మీకు బంగారు ప్రతిమ, మీ శక్తి చిన్న డాలర్ దగ్గర నుంచి ఏదైనా సరే ఒక రావి ఆకు మీద పెట్టాలి.
రాగి ఆకు మీద.
రావి ఆకు, చిన్నటి లేతటి రావి ఆకు తీసుకుని ఆ రావి ఆకు కొస తూర్పు ఉండేటట్టుగా, అంటే ఇలా రావి ఆకు ఉంది కదా, ఆ కొస తూర్పు వైపు ఉండేటట్టుగా పెట్టి ఆ ప్రతిమను అక్కడ పెట్టి లక్ష్మీ అర్చన ఎలా చేయాలి అంటే, దీపాలు అక్కడ పెట్టావు, ఇప్పుడు ఇంకొక ఎనిమిది దీపాలు తీసుకోవాలి మట్టి ప్రమిదలు. ఈ మట్టి ప్రమిదలన్నీ తీసుకుని ఎనిమిది దళాలు వేసావు కదా, ఎనిమిది దళాల దగ్గర ఎనిమిది దీపాలు వెలిగించాలి. అంటే దీపాలన్నీ వెలుగుతూ ఉంటే మధ్యలో లక్ష్మీదేవి ఉంటుంది. ఈ ఎనిమిది దీపాలు వెలిగించేసుకొని వాటిల్లో ఆవు నేతిని వేసేసి మధ్యలో ఉన్నటువంటి లక్ష్మీదేవి దగ్గర నువ్వు ఈ దీపాల దగ్గర ప్రకృత్యే నమః, వికృత్యే నమః, విద్యాయ నమః అంటే పన్నెండు ఎనిమిది తొంభై ఆరు ఒక్కొక్క ఎనిమిది దళాలు ఉంటాయి. ఎనిమిది దళాల దగ్గర పన్నెండు నామాల చొప్పున పన్నెండు ఎనిమిదిలు తొంభై ఆరు అయిపోయింది. ఇక మిగిలింది పన్నెండు. అవి మధ్యలో ఆఖరి నామాలు. ఆ పన్నెండు నామాలు ఆఖరి నామాలు ఏవైతే ఉన్నాయో ఆ పన్నెండు నామాలు మధ్యలో ఈ ఎనిమిది నా పన్నెండు నామాలు ఇక్కడ చేసేటప్పుడు కూడా మధ్యలో కొద్ది కొద్దిగా ఒక్కొక్క దళం దగ్గర పన్నెండు నామాలు అయిపోయినాయి. కొంచెం కుంకుమ మధ్యలో లక్ష్మీదేవి వేయాలి. ఇంకో పన్నెండు నామాలు అయిపోయినాయి, మళ్ళీ లక్ష్మీదేవి కొంచెం వేయాలి. ఇలా పన్నెండు ఎనిమిదిలు తొంభై ఆరు ప్లస్ పన్నెండు నూట ఎనిమిది నక్షత్ర పాదాల లెక్కన కుంకుమార్చనని లక్ష్మీదేవి మీద చెయ్యాలి. ఇలా చేసి ఒక తామర పువ్వుని అమ్మవారికి ప్రీతిగా సమర్పించి ఆ తదుపరి ఆ కుంకుమని జాగ్రత్తగా చిన్న బాక్స్లో పోసి పెట్టుకొని అన్నీ చక్కగా ఈ దీపాల్లో ఆ పెట్టిన దగ్గర నువ్వు రావి ఆకులు పెట్టుంటావు, ఆ రావి ఆకుల మీద పూజ చేస్తావు. ఆ తదుపరి ఈ రావి ఆకులు, ఆ ప్రమిదలు, అలాగే ఈ అన్నీ కూడా కలిపి చిన్న కవర్లు వేసి చక్కగా మంచినీటి సరస్సు కానీ నదుల్లోనే వేయాలి. ఎత్తుకోపోయి ఎక్కడంటే అక్కడ కలిపేయకూడదు. నీకు అవి లేవనుకున్నప్పుడు భద్రపరుచుకుని ఈసారి ఎప్పుడైనా నదులకు వెళ్ళినప్పుడైనా వేయొచ్చు, కానీ ఎత్తుకోపోయి హుస్సేన్ సాగర్లో పడేయద్దు. అమృత కోపంలో వేస్తే లక్ష్మీదేవి వచ్చినా నీకు ఆ లక్ష్మీదేవి సవ్యరీతిలో రాదు, నీకు కష్టాలు తీసుకొస్తుంది. కాబట్టి మంచి లక్ష్మీదేవి అనుగ్రహం అనుగ్రహం కలుగుతుంది. ఈ కుంకుమని బొట్టు పెట్టుకొని అమ్మవారి ప్రీతిగా మీరు పాయసాన్నమో కొబ్బరికాయ పండ్లు ఏదో మీకు శక్తి చేసుకుంటే మార్గశిర మాసంలో శుద్ధ సప్తమి రోజు ఇలా చేయడం వల్ల అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. ఈ అష్టదరిద్రాలు అన్నీ తొలగినాయి అంటే అష్టలక్ష్మి అనుగ్రహం నీకు కలిగితే ఈ సంవత్సరం నువ్వు పూజ చేసావు, డిఫరెన్స్ నీకు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా కనపడుతుంది. అమ్మవారి అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా నీకు ఆ పూజ చేసిన తర్వాత మరో సంవత్సరం నేను చెప్పకుండానే నువ్వే కూర్చొని పూజ చేసుకోవాలి అన్నంతటి ఆ సద్భావన, అటువంటి ఆ సత్ మంచి జరిగింది అన్నటువంటి ఒక ఆనందం అన్నీ నీకే వస్తాయి. సో బయట రెండు దీపాలు వెలిగించావు, లోపల బిల్వపత్రాలు పెట్టేసి రావి ఆకుల మీద ఇది కుంకుమార్చన చేసావు, ఇలా పూజ చేసుకోవాలి. ఇది లక్ష్మీ దీపార్చన అంటారు. దీపం వెలిగించావు, అర్చన చేసావు, సకల శుభాలు కలుగుతాయి.
చాలా చక్కగా తెలిసారు గురుగారు, ధన్యవాదాలండి.